హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మరో హోల్సేల్ షాప్తో మీ ముందుకు వచ్చేసానండి. మనం ముందు వీడియోలో చెప్పుకున్నాం కదండి ఆదిత్యశ్రీ జనరల్స్ హోల్సేల్ షాప్ గురించి. దాని పక్కనే ఉంటుందండి ఈ షాపు. ఈ షాప్ పేరు శ్రీ శివపార్వతి ట్రేడర్స్ అండి. మన అనకాపల్లి వాళ్ళు పెట్టారండి ఈ షాప్ని. ఈ షాప్ వాళ్ళు చాలా ఫ్రెండ్లీగా ఉంటారండి కస్టమర్స్తో. క్వాలిటీ ఇంకా ప్రైసెస్ చాలా బాగుంటాయండి. ఈ షాప్లో ఏం దొరుకుతాయో చెప్పలేదు కదండి. ఇంకా మన వంటగదిలో వాడే పప్పులు ఉప్పుల దగ్గర నుంచి అన్ని రకాల డ్రై ఫ్రూట్స్, రాగులు, జొన్నలు, కొర్రలు లాంటివి ఒకటేమిటండి అన్నీ దొరుకుతాయి. అన్నీ కూడా చాలా రీజనబుల్ ప్రైసెస్లోనే ఉంటాయి ఫ్రెండ్స్. బయట రిటైల్ కిరాణాతో పోలిస్తే ఇక్కడ ధర కూడా తక్కువేనండి. ఇక్కడ తీసుకుంటే ఎక్స్పైరీ డేట్ అయిపోతుందేమో అని భయం అక్కర్లేదండి. స్టాక్ కూడా చాలా ఫ్రెష్గా ఇస్తారండి అన్నీ ఇక్కడ. గోపాలపట్నం దగ్గరలో ఉండే వాళ్ళకి యూజ్ చేసుకోండి ఈ అవకాశాన్ని. డబ్బుకు డబ్బు ఆదా అవుతుంది, క్వాలిటీ కూడా బాగుంటుందండి. Thank you for watching friends. Like, share, subscribe చేసుకోండి.